నేనండి FARMER SHIVA, అందరు బాగున్నారా? ఇక్కడైతే చెట్టు అనేది జమ్ చెట్టు అనేది చూద్దాం. మళ్ళా మీకు చాలా రోజు ఈ వీడియో పెడదామని చాలా కష్టపడుతున్నాను. ఈరోజైతే కుదిరింది, రండి చూద్దాం. మళ్ళా ఈ చెట్టు అనేది బన్ని మంకలమ్మ అయితే చెట్టు అంటారు దీన్ని. ఇంకోటి రెండో ఒకరు వాడతాం మనము, జమ్మి చెట్టు అంటారు. ఎందుకంటే ఇప్పుడు పూజ అయితే చేస్తారు మనకి మీ చేను అన్నం వల్ల అయితే. ఇదిగో ఇది ఈ విధంగా అయితే చేసినారు మనకి. ఈ చీర ఎల్లో కలర్ చీర అయితే మన షాప్లో దొరుకుతుంది. మీరు చేయాలంటే ఈ చీర అనేది రౌండ్ సుత్తి బాగా కట్టుకోవాలా. దీనికి కాకుండా గాజులు వేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ మీకు ఇక్కడ సమయంలో ఒక తాడు తీసుకొని బాగా కట్టుకొని లైన్ కట్టవచ్చు మనకి. ఇదిగో అక్కడైతే కట్టినారు అన్న వాళ్ళు అయితే కింద అయితే పడినవి. ఇదో ఇవి చీర అనేది పాత చినిగిపోయినాక కొత్త వేసేయాలి మనకి. ఇదిగో అక్కడ వేసేయాలి, ఎందుకంటే ఆ చీర పరకేయండి. ఎందుకంటే కొంతమంది అయితే ఎక్కడైనా బావిలో అని ఎక్కడైనా వేసేస్తారు, కాలువలో అయితే వేసేస్తారు. ఎందుకంటే పెద్ద ఏం కదా, అవి చీరతో తొక్కరాదు. ఎందుకంటే మీకు తెలిసే ఉంటుంది ఆల్రెడీ ఇది చెట్టు అనేది. మా పల్లెటూరు పొలంలో పూజ చేస్తారు, మీకు తెలిసే ఉంటుంది. దసరా మూమెంట్ అయితే చాలా పూజ పూజ అయితే చేస్తారు మా పల్లెటూరులో. సిటీలో అయితే మామూలు ఒక విగ్రహం తీసుకొని బాగా కూర్చోబెట్టి పూజ గ్రాండ్గా అయితే చేస్తారు తెల్లవారుజామున. మా చెట్టు అనేది ఇంత ఇలా ఉంది ఫ్రెండ్స్, మనకి బాగుంది ఫ్రెండ్స్. ఇది ఆకలి మీకు తెలిసే ఉంటుంది. ఇది మా షెడ్యూల్లో అయితే మాకు తెలియదు. మా పల్లెటూరు ఈ ఆకు తీసుకొని పెద్దవాళ్ళకి ఆశీర్వాదం ఆశీర్వాదం మన చేతులకు ఇచ్చి మేము కింద మొక్కుతాము. కొంత మన అయితే చెల్లి అలా మళ్ళీ మా చేతులకు తీసుకొని ఇంకొకటి పోతాము. ఈ చెట్టు కన్నా ఎల్లో కలర్గా గింజలు అయితే బాగా కాసినవి. ఇదిగో ఇది బాగా కాసినవి, ఇది డిఫరెంట్గా ఉంది. ఎందుకంటే వర్షం లేకపోతే చెట్టు పచ్చగా ఉంది, పర్లేదు. ఇదిగో ఆకు అనేది ఇది ఉంటుంది ఫ్రెండ్స్ మనకి. ఇదిగో ఆకు కూడా తెంపుకొని ఈ విధంగా వాడతాం మనం అయితే మన రైతులు ఫ్రెండ్స్. ఇంకోటి ఇదైతే పెద్దవాళ్ళు మొదట పెద్దవాళ్ళు కూడా దీన్ని బా పూజ అయితే చేసుకుని వచ్చే వచ్చినారంట. మీకైతే తెలియదు, పెద్దవాళ్ళు అన్నారు. ఈరోజు అడిగి అడిగి వచ్చినాను ఇట్లా అంటే దానికి పూజ చేసేవాళ్ళ. ఇప్పుడు ఎవరు చేయటం లేదు, కొంతమంది తెలిసిన వాళ్ళైతే చేస్తున్నారు. మీరు కూడా మీరు కూడా చేయండి, చాలా మంచిది చెట్టు అనేది అంటున్నారు మన అన్న వాళ్ళు అయితే. సరే అన్న మేము కూడా చేసినాము ఫ్రెండ్స్. ఇంకోటి మా చె మా చెట్టు ఆల్రెడీ వేసింటే అది చెట్టు అనేది పురుగు తినంతా పడిపోయింది. అక్కడైతే ఇప్పుడు గుడి ఉంది ఫ్రెండ్స్, బన్ని మంగళమ్మ. ఇదే అంటే ఈ మీకు చెట్టు ఆ గుడి కూడా పెడతాను ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియోలో. ఇవి ఏంటంటే మీకు చెట్టు చూపిలని పెడుతున్నాను. మీకు ఈ చెట్టు చూ చూసింటే కామెంట్ చేయండి. ఇదిగో చెట్టు ఈ విధంగా ఉంటుంది. ఆ ఈ చెట్టు బదులు ఇంకో చెట్టు నాటింది ఫ్రెండ్స్ మళ్ళీ. ఎందుకంటే ఈ చెట్టు మామూలు ఏమైనా పోతే పురుగు తింటే ఈ చెట్టు అలాగా ఉంటుంది. వర్షం లేకపోతే కూడా ఉంటుంది ఫ్రెండ్స్ మనకి, ఈ పచ్చగా ఉంటుంది, ఆకు అనేది బాగుంటుంది మనకి, పర్లేదు. ఇదిగో ఫ్రెండ్స్ ఇక్కడైతే మనకైతే పర్లేదు. ఇదిగో చాలా హైట్ అయితే పోయింది మనకి చెట్టు అనే విధంగా వాడతారు మనకి, పర్లేదు ఫ్రెండ్స్ మనకి. ఫ్రెండ్స్ ఇంకోటి ఈ చెట్టు కొంతమంది అయితే పూజ చేయటం లేదు, మనం చేయాలని కోరుతున్నాను. ఇది ఉండు బాగా బా మంచిది అవుతుంది మనకి కూడా. ఎందుకంటే ఇప్పుడు మన చెట్టు అనేది ఒక్కొక్క వీడియోలో అయితే మీకు పెడుతున్నాను, చాలా మంది అయితే చూస్తున్నాము, నాకు పర్లేదు. ఇంకా చూడాలని ఇంకా ముందుకు చంపాలని కోరుతున్నాను. ఫార్మర్ శివానికి సపోర్ట్ చేయాలని కోరుతున్నాను. మీకు ఇష్టం ఉంటేనే కొట్టండి like, subscribe, like and subscribe కొట్టండి. ఫార్మర్ చాలా కష్టపడుతున్నారు ఫ్రెండ్స్. మనకైతే ఈ చెట్టు అనే విధంగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది మనకి, పర్లేదు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇంకా చూసాను చూపించంటే ఇంకా చూపిస్తాను. మీకు అర్థం లేకపోతే చెప్పండి ఫ్రెండ్స్, నేనైతే చెప్పిస్తాను మీకు. ఇదిగో చీర ఈ విధంగా పడతా చెట్టు అనేది ఇక కింద కింద నుంచి ఇక్కడ పైన వరకు ఉంటుంది ఫ్రెండ్స్ మనకి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఉంటుంది నీడ, బాగా నీడ పనుకుంటారు ఇక్కడ, బాగా ఇస్తారు మనకైతే, పర్లేదు. ఇదిగో ఉంటుంది మనకి ఫ్రెండ్స్. ఇంకోటి నా వీడియో ఎక్కడికి ఏ ఊరికి వెళ్తుందో అనేది అలాగే కామెంట్ చేయండి. ఒకరు కామెంట్ చేయటం లేదు, ఏ ఊరికి వెళ్తారో నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్ మనకి. చూడండి ఫ్రెండ్స్, ఈ FARMER SHIVA ఒక్కొక్కడు వీడియో పెట్టడానికి చాలా కష్టపడుతున్నాడు, దానికి అంతా ఎడిట్ చేసి చాలా కష్టపడుతున్నాడు ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని చూస్తారని కోరుతున్నాను. అలాగే లైక్ కొట్టండి, మనకి ఫార్మర్ సపోర్ట్ చేస్తున్నారని కోరుతున్నాను. సరే ఫ్రెండ్స్, మళ్ళీ రేపు మళ్ళీ కలుస్తాం, మళ్ళీ రేపు ఉంటాం నెక్స్ట్ వీడియోలో.